ఇదేంటో తెలుసా మీకు? కొంతమందికి తెలిసినచ్చు, తెలియని వాళ్ళ గురించి. ఇది వామాకండి. వామాకు నేను ఒక ఇది తీసుకున్నా, ఒక మంచిగా ఒక ట్వంటీ ఫైవ్ దాకా తీసుకుని ట్వంటీ ఫైవ్ లీవ్స్ దాకా ఉంటాయి. ఇట్లా మంచిగా తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి ఇట్లా నీళ్ళంతా స్ట్రైన్ చేసేసి పెట్టుకున్నాను ఇందులోని. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంతో నేను పచ్చడి చేస్తాను. వామాకుతోటి పచ్చడి చేస్తాను. వామాకు పచ్చడి చేయాలనుకుంటున్నా, అందుకని తీసుకున్నా. మరి దీన్ని ఎలా చేయాలా అనేది చూపిస్తాను నేను ప్రాసెస్. అలాగే దీనివల్ల ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయండి. దీంట్లో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి వామాకులో. మన ఆయుర్వేదంలో కూడా దీన్ని మెడిసినల్ పర్పస్గా వాడతారు. మనం కూడా మీకు తెలిసి ఉంటుంది చాలా వరకు కోల్డు, కాఫు, కాఫ్ అట్లా ఉన్నప్పుడు వాడచ్చు. కొంచెం ఏమైనా విష జ్వరాలు జ్వరాలు ఉంటాయి కదా, ఫీవరు, టైఫాయిడ్ కానీ ఇట్లా ఏమైనా జ్వరాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇవి యూస్ చేయొచ్చు అనమాట. నిరభ్యంతరంగా యూస్ చేయొచ్చు. అయితే కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఏం చేయొచ్చు అంటే ఒక ఉప్పు రాయి, కల్లుప్పు ఉంటుంది కదా, అలాంటి ఉప్పు రాయి ఒక రాయి పెట్టుకొని మధ్యలో ఆకు ఫోల్డ్ చేసుకొని నవ్వులు మింగేయడమే, చాలా బాగుంటుందండి. ఇంకా ఇంకా నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఇది బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తుందంట. ఈ ఆకు ఎంతో అద్భుతమైన బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తుందంట. మన బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుందంట. పొద్దు పొద్దున్న లేచి ఒక రెండు ఆకులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆ చెట్టుకు చెప్పుకొని మనం ఎందుకు తీసుకుంటున్నామని కళ్ళు మూసుకొని నవిలు మింగేయడం వల్ల ఎన్నో మన ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో బెనిఫిట్స్ వస్తాయన్నమాట ఈ ఆకుల వల్ల. అలాంటి ఈ ఆకుతోటి ఈరోజు నేను పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఓకేనా? మరి చూపిస్తా. కడాయి పెట్టేసుకున్నాం ఫ్యాన్ పొయ్యి మీద. ఎందుకంటే నైట్ శంకర పాలిష్ చేశాను, దానివల్ల వాడిన ఆయిల్ ఉండింది, అందుకని అది అలాగే తీసేసుకున్నా. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకున్నాం. ఇంకా ఫర్దర్గా ప్రాసెస్ ఏంటో చూపిస్తాను నేను మీకు. మరి ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ అయితే వేడైపోయింది. నేను ఇందులోకి ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి ఒక ఎనిమిది అయితే వేసాను. తుంపేసి మధ్యలోకి తుంపేసి వేయాలి. ఎనిమిది అయితే తీసుకున్నా నేను. ఆకు తర్వాత ఇంకా పప్పులు అవన్నీ యాడ్ చేస్తాను కదా, దానికని ఆ క్వాంటిటీ బట్టి వేసుకున్నాను. మీరు చూసుకోండి, చూసి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. దీనికైతే ఎండుమిర్చి వేయాలనిపించి నేను వేస్తున్నానండి. మీకు పచ్చిమిర్చి వాడాలన్నా మీ చాయిస్.
ఇంకొకటి నా దగ్గర లేనిది ఏంటంటే దీనిలో యాడ్ చేయడానికి అల్లం లేదండి. వేగిపోయాయి. ఇప్పుడు ధనియాలు వేసా, తర్వాత జీలకర్ర కూడా వేసా ఇందులోకి. ఇప్పుడు పచ్చెనగపప్పు అయితే వేస్తున్నా. శనగపప్పు, మేము పచ్చెనగపప్పు అంటాము, శనగపప్పు అయితే వేసాను. తర్వాత ఇంకా పల్లీలు అయితే వేస్తాను. కొద్దిగా పల్లీలు కూడా వేస్తున్నా. ఇవన్నీ కొంచెం దోరగా వేపుకుందాం. ఇప్పుడు కరివేపాకు పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నా. అందులోకి పసుపు వేసా, బాగా కలిపేసుకుందాం. తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నా నేను. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు కూడా వేస్తాను. ఇప్పుడు టమోటాస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఓ రెండు టమోటాలు వేస్తున్నా. టూ టమోటాస్ తీసుకున్న చిన్నవి స్మాల్ సైజువి, ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు వామాకైతే వేస్తాను. ఇది కూడా మంచిగా వేపుకుందాం, వేగాలి కదా, మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు చిన్నగా చిన్న చాలా చిన్న ముక్క చింతపండు వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ టమోటాస్ కూడా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు బాగా ఇదంతా వేగేలాగా వేపుకుందాం ఆకులు అంతా. కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఎంత మగ్గుతాయి ఆకులంతా చూపిస్తాను. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నా. ఉప్పు యాడ్ చేసేసుకుని మంచిగా బాగా కలిపేసేంత కలిసేలాగా మూత పెట్టేస్తాను. మంచిగా అయితే వేగిపోయాయి, కానీ అయినా కూడా ఆకులు అయితే మాత్రం గ్రీన్గానే కనపడతాయి, వేగలేదని కాదు దానికి అర్థం, వేగిపోయాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తాను. ఇది బాగా చల్లారనిచ్చి మిక్సీకి వేసేసుకుందాము. ఇంతే అండి, ఫైనల్గా ఇంకేం లేదు, ఇంతే. మిక్సీ కొట్టుకుంటే సరిపోతుంది. నేను ఆనియన్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను, ఓకేనా, చూపిస్తాను.
చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది, అస్సలు మామూలుగా లేదు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మీరు యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత నా దగ్గర అల్లం లేదు లేదు కాబట్టి వేయలేవు ఉంటే కొంచెం లిటిల్ బిట్, ఎక్కువ కాదు, చిన్న ముక్క. అప్పుడు అల్లం ముక్క యాడ్ చేసినప్పుడు మనం మిర్చి ఇంకా తగ్గించేసేయాలి. అది అండి, మిగతా అంతా సేమ్ యాజ్ it is ఇంతే ఇలాగే చేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్టు. చాలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకు చూస్తుంటేనే, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా టేస్టీ టేస్టీగా నోట్లో నీళ్ళు ఊరించేలా ఉంది, అద్భుతంగా ఉంది మన వామాకు పచ్చడి. నేను ఆనియన్స్ అయితే మాత్రం ఇందులో వేయనండి, ఏ పచ్చడికైనా నూనెలో వేయను, నేను వేపను, మిక్సీ కొట్టను, సపరేట్గా కట్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకుంటాను అనమాట. తినేటప్పుడు బాగా పంట కింద తగులుతూ ఉంటాయి కదా, అట్లా తినడం అలవాటు, ఇష్టం కూడా, అందుకని అలా యాడ్ చేసుకుంటా. మీకు ఎవరికైనా అట్లా ఇష్టం లేదంటే మీరు పచ్చడిలో వేసేసి మిక్సీ కొట్టుకుంటాను, మీ చాయ్ మీ ఇష్టము. ఇది అండి, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత రుచిగా ఉందో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది, ఎలా కుదిరింది, మీకు టేస్ట్ ఎట్లా ఉంది, ఇలా చేస్తే బాగుందా ఏంటనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you అండి, thank you, thank you so much. ఫర్దర్గా మరిన్ని వీడియోస్తో ఇంకా అద్భుతమైన టేస్టీ టేస్టీ వంటలతోటి అలాంటి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you అండి. మీ అందరికీ మీ లవ్ అండ్ ఎఫెక్షన్కి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you so much అండి.